Hi everyone, ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో వచ్చేసి పుట్టపర్తి డిస్టిక్ కదిరిపట్నంలోని ఆ దేవదేవుడైన కదిరి లక్ష్మీ నరసింహస్వామి 2024లో బ్రహ్మోత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, అలాగే ఎప్పుడు ఎండ్ అవుతాయి, అలాగే ఏ రోజు ఏ వాహనంపై స్వామివారు విహరిస్తారు అన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆల్రెడీ మన ఛానల్లో కదిరి టెంపుల్ గురించి, అలాగే స్వామికి ఉన్న మహత్యము, స్వామివారు ఎలా వెలిసారో అన్ని డీటెయిల్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. కావలసిన వాళ్ళు ఒకసారి మన ఛానల్ చెక్ చేస్తే అన్ని డీటెయిల్స్ అందులో ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, బ్రహ్మోత్సవాలు ఎప్పుడు మొదలవుతాయో తెలుసుకుందామా? ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు మనకు మార్చి నెల 19వ తారీఖు మంగళవారం ప్రారంభమవుతాయండి. అలాగే ఏప్రిల్ 2వ తారీఖు మంగళవారం ముగుస్తాయన్నమాట. 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అనేది నిర్వహిస్తారు దేవస్థానం వాళ్ళు. ఆ 10 రోజులు నిర్వహించే ఉత్సవాలు మనం చూడ్డానికి కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత ఘనంగా నిర్వహిస్తారు. అలాగే వేలాది మంది భక్తులు స్వామివారిని చూసి తరించడానికి వస్తారండి ఈ 10 రోజులు. ఇప్పుడు మనము స్వామివారు ఏ రోజు ఏ వాహనంపై మనకు దర్శనమిస్తారో తెలుసుకుందాం. మొదటి రోజు 19వ తారీఖు మంగళవారం, ఆ రోజు అంకురార్పణంతో స్టార్ట్ అవుతాయండి. 20వ తారీఖు బుధవారం, ఆ రోజు ఉదయం వచ్చేసి ధ్వజారోహణము జరుగుతుంది. రాత్రి వచ్చేసి స్వామివారి కళ్యాణం అనేది నిర్వహిస్తారండి. ఈ రోజే కంకణాలు అనేది కడతారు. 21వ తారీఖు గురువారం, ఆ రోజు వచ్చేసి స్వామివారు హంస వాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది నిర్వహిస్తారండి. 22వ తారీఖు శుక్రవారం, ఆ రోజు స్వామివారిని సింహ వాహనంపై ఊరేగింపు అనేది కన్నుల పండుగగా జరుగుతుంది. 23వ తారీఖు శనివారం, ఆ రోజు వచ్చేసి హనుమంత వాహన సేవ అండి. 24వ తారీఖు ఆదివారం అండి. ఆ రోజు వచ్చేసి బ్రహ్మ గరుడోత్సవం అనేది నిర్వహిస్తారనమాట. 25వ తారీఖు సోమవారం, ఆ రోజు స్వామివారిని శేషవాహనంపై ఊరేగింపు అనేది నిర్వహిస్తారు. 26వ తారీఖు మంగళవారం అండి. ఆ రోజు వచ్చేసి ఉదయం వచ్చేసి సూర్యప్రభ వాహన సేవ అనేది నిర్వహిస్తారు. సాయంత్రం వచ్చేసి చంద్రప్రభ వాహన సేవ అనేది స్వామివారికి నిర్వహిస్తారు. 27వ తారీఖు ఆ రోజు బుధవారం అవుతుంది. ఆ రోజు వచ్చి స్వామివారికి మోహిని ఉత్సవం అనేది నిర్వహిస్తారు. అంటే స్వామివారు మోహిని అవతారంలో మనకు దర్శనం అనేది ఇస్తారండి. 28వ తారీఖు గురువారం, ఆ రోజు స్వామివారికి సేవ వచ్చేసి ప్రజా గరుడోత్సవం అనేది నిర్వహిస్తారండి. 29వ తారీఖు మనకు శనివారం అవుతుంది. ఆ రోజు స్వామివారి వాహనం వచ్చేసి గజా వాహనంపై స్వామివారిని ఊరేగింపు అనేది నిర్వహిస్తారు.
30వ తారీఖు శనివారం అండి. ఈ రోజునే మనకు బ్రహ్మ రథోత్సవం అనేది నిర్వహిస్తారు. ఈ రోజే వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం అనేది చేసుకుంటారు. అలాగే మనకు స్వామివారు రథంపై కూర్చుంటే స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్తారనమాట. కదిరి పున్నమి, కదిరి తేరు, కదిరి తిరునాల అనే చాలా పేర్లతో పిలుస్తారు. చూస్తున్నారంటే ఎంత పెద్ద రథమో, దాంట్లో స్వామివారు సేద తీరుస్తారనమాట. భక్తులు తాడు పట్టుకొని లాగుతారు రథాన్ని. స్వామివారు గుడి చుట్టుముట్టు ఒక రౌండ్ అనేది వేస్తారండి. వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా అనుకుంటూ తాడును అనేది లాగుతున్నారండి. చూస్తున్నారా ఎంతమంది జనాలు అనేది ఉన్నారో. స్వామివారు ఊరేగింపు నిర్వహించేటప్పుడు స్వామివారి మీద మిరియాలు అలాగే దవనమని మంచి స్మెల్ గల ఆకును స్వామివారిపై చల్లుతారనమాట. అలా చల్లినప్పుడు అవి తీసుకొని నైవేద్యంగా ప్రసాదంగా స్వీకరిస్తారు అక్కడ భక్తులు. అలా చేయడం వలన సమస్త రోగాలు పోయి ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల యొక్క విశ్వాసము. అలాగే 31వ తారీఖు ఆ రోజు ఆదివారం అండి. ఆ రోజు వచ్చేసి అశ్వవాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది నిర్వహిస్తారు. 31వ తారీఖు ఆ రోజు ఆదివారం అండి. ఆ రోజు స్వామివారిని అశ్వవాహనంపై ఊరేగింపు అనేది నిర్వహిస్తారు. 1వ తారీఖు 4వ నెల అంటే ఏప్రిల్ నెల అండి. ఆ రోజు సోమవారం. ఆ రోజు వచ్చేసి తీర్థవాద అనేది నిర్వహిస్తారనమాట. మనకు లాస్ట్ రోజు మనకు 2వ తారీఖు ఆ రోజు మంగళవారం అండి. ఆ రోజు వచ్చేసి మనకు పుష్పయాగోత్సవం అనేది నిర్వహిస్తారు. ఈ రోజుతో బ్రహ్మోత్సవాలు అనేది ముగుస్తాయి. చూసారు కదండి కదిరి బ్రహ్మోత్సవాలు మనకు ఎప్పుడు మొదలవుతాయి, స్వామివారు ఏ రోజు ఏ వాహనంపై ఊరేగింపు నిర్వహిస్తారు అని అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో మనం కూడా స్వామివారి ఉత్సవాలలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.